ఈ రోజు నా జీవితంలో ఇలాంటి ఇంటర్వ్యూ నేను చేయలేదు.
చూడు, పూర్తిగా చంద్రముఖిగా మారిన నీ భార్య గంగని చూడు.
అంటే మీరు అమ్మాయి టు అబ్బాయా?
అంటే it's like a tomboy.
ఒకవేళ ఫ్యూచర్ లో చేసుకుంటే మీరు ఎవరిని చేసుకుంటారని నా డౌట్.
లెస్బియన్ కాబట్టి.
తను ఎట్లా అప్రోచ్ అయ్యారు, మీకు ఎలా ప్రపోజ్ చేశారు?
మేము ఇంకా ప్రపోజ్ చేయలేదు. We were just ఉన్నాం రిలేషన్షిప్లోనే.
రిలేషన్షిప్ లో ఏముండాలంటారు? ఫస్ట్ అమ్మాయి ఉండాలంటారా?
<laughs> రిలేషన్షిప్లోని కమ్యూనికేషన్ is main.
మీకు ఓన్లీ కమ్యూనికేషనే.
అంటే
అంటే ఎంత
వామ్మో, ఇంత కొత్త కాన్సెప్ట్ ఉందని నాకు ఇప్పుడే అర్థమైంది. ఒకవేళ ఉప్పల్ బాలునే వచ్చి నువ్వు బాగున్నావురా, నాకు నచ్చావు, కసిగా ఉన్నావు,
అనుకున్నాను ఇంకేటి మాట అనలేదు.
నీ కండలు బాగున్నాయి, ఉప్పల్ బాలుయే మిమ్మల్ని ప్రపోజ్ చేస్తే
అంటే not
డేట్కి వెళ్ళొచ్చు కదా మీరు ఒకసారి ఉప్పల్ బాలుతో.
ఎందుకు డేట్ కాదండి? ఉప్పల్ బాలుతో నేను ఎందుకండి డేట్ కదా?
బాగానే ఉంటాడు కదండి. అంటే ఇంకొక డౌట్, ఇప్పుడు షాపింగ్ మాల్స్ లో ఎంట్రీలో వెళ్ళేటప్పుడు అమ్మాయిలకు వైపు అబ్బాయిలకు వైపు ఉంటారు కదా.
అమ్మో!
ఇంకొకటి అడగచ్చా? ఇంకొకటి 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 ఇంకొక చిన్న డౌట్ ఉంది, ఏమనుకోద్దు.
అనుకుంటాను ఏటో.
అంటే ఇప్పుడు బస్ ఎక్కినప్పుడు మీరు ఎక్కడ కూర్చుంటారు? ఇప్పుడు మీకు నేను అమ్మాయిని అని చెప్పుకోవడం ఇష్టమా, అబ్బాయిని అని చెప్పుకోవడం ఇష్టమా? అంటే ఇలా ముందుకు వెళ్ళాలని మీకు ఎందుకు అనిపించింది, ఇలా వెనక్కి వేసుకోవాలని ఎందుకు అనిపించింది?
ఎందుకంటే నాకు పట్టుంది కాబట్టి.
Hi, hello, welcome to our channel. ఈ రోజు నా జీవితంలో ఇలాంటి ఇంటర్వ్యూ నేను చేయలేదు. ఈ 3 years ఇండస్ట్రీలో ఫస్ట్ టైం చేస్తున్నాను. నాకు కొత్తగా ఉంది, మీకు ఇంకా కొత్తగా ఉంటది. సో ఇంటర్వ్యూ ఎండ్ వరకు చూడండి, మీకు కూడా నచ్చిద్ది. హాయ్,
హలో.
ఇప్పుడు మిమ్మల్ని ఏమని పిలవమంటారు?
Zoro. Zoro.
Zoro. ఎన్నో పేర్లు ఉండగా మీరు Zoro, ఓరియో ఇలాంటి పేర్లు పెట్టుకున్నారు.
Anime character actually Zoro.
ఓహో,
So one పీస్‌లో ఒక క్యారెక్టర్ Zoro. ఆ పేరు నచ్చి నేనింకా Zoro బావుందని నాకు నేనే పెట్టుకున్నా.
మీకు మీరే పెట్టుకున్నారు.
యెస్.
ఓకే, తల్లిదండ్రులు పెట్టిన పేరేంటి?
కమలి.
కమలి. అదేంటి అమ్మాలి అని తెలుసు కానీ కమలి అని ఫస్ట్ టైం వింటున్నా.
'ధూమ్ 3లో' పాట ఉంటది కదా! మెత్త కమలి.
ఆ పాట మీద పెట్టారా లేకపోతే ఆ పాట వినేటప్పుడు మీరు పుట్టారా?
లేదు లేదు. ఆ పాట ముందేలే. 5 ఇయర్స్ బ్యాక్.
పాట ముందే. దానికి మీనింగ్ ఏమైనా ఉందా?
ఆరెంజ్ అనుకుంటా.
ఆరెంజా? ఆరెంజ్ అంటే ఆరెంజ్ ఉంది, బత్తాయి ఉంది, నారెంజ్ ఉంది.
ఏమో నాకు తెలీదు.
ఓకే, మీరు ప్రాపర్ ఎక్కడ?
అది చెప్పకూడదు.
ఓకే, మీరు పుట్టింది ఎక్కడ? అదే చెప్పకూడదా?
లేదు. యాక్చువల్లీ మాది Srikakulam side. But been 2 years into Hyderabad.
Hyderabad. So మీకు ఎవరైనా లైన్ వేయడం, వెనకాల పడడం ఇట్లాంటివి జరుగుతుంటాయా?
అంటే మీ నవ్వులో అర్థం చేసుకోవాలంటారు ఇంకా. సో మీ బుగ్గలు బాగున్నాయి, పింపుల్స్ పింక్ పింక్ ఏమైనా వాడతారా? Skin care?
లేదు. Skin care Foxtale వాడు.
Foxtail అదేంటి?
Foxtail. Skin care product Foxtail.
ఓహో అదా, ఓకే
Orange colour, purple colour ఉంటది.
ఓకే.
యాహ్!
తెలీదండి, నేను వాడను కదా. నా ఫేస్ చూస్తే మీరు అర్థం చేసుకోవాలి ఆల్రెడీ నేను వాడనని. ఓకే, ఇయర్ రింగ్ స్టైలా
యూజువల్‌గా పెట్టుకుంటారు కదా!
యూజువల్గా? ఓకే, సో ఏంటి మీలో కొత్త కాన్సెప్ట్ ఏంటి?
అంటే?
అంటే మీరు అమ్మాయి టు అబ్బాయా?
అంటే it's like a tomboy in
Tom boy. చిన్నప్పటి నుంచి అబ్బాయిలా పెరగాలని కోరిక?
అబ్బాయిలని పెరగాలని కాదు. చిన్నప్పటి నుంచి నేనంతే. దాంట్లో మారడానికి ఏటి లేదు. చిన్నప్పటి నుంచి I was like tomboy type wearing dresses and కొత్తేం
అంతే. ఓకే, అంటే మీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకున్నారా అంటే ఇలా హెయిర్ కట్ చేయించుకొని ఇట్లా ఉంటానంటే?
ఎందుకు ఒప్పుకుంటారు?
ఒప్పుకోలేదా? అసలు బేసిక్ గా మీరు బయటకు వెళ్తే మిమ్మల్ని అబ్బాయి అనుకుంటారా అమ్మాయి అనుకుంటారా అందరూ?
అబ్బాయి అనే అనుకుంటారు.
ఓకే, కానీ మీరు అమ్మాయి.
ఆ! అమ్మాయినే.
ఆ విషయం నాకు మీకే తెలుసు అంటారా?
అలాగేటి లేదు. It's like presenting myself like హ్మ్.
బేసిక్గా నేను కూడా గుర్తుపట్టలేను, తెలుసు కాబట్టి ఇన్స్టాలో చూసా కాబట్టి.
హ్మ్.
అంటే అంత చేంజ్ ఎలాగయ్యారు? ఒక అమ్మాయి అబ్బాయిలా కనిపించాలంటే చాలా కష్టం కదా.
కష్టమేటి లేదు. నేను పుట్టిన దగ్గర నుంచి ఇలాగే ఉన్నాను. ఆ ప్యాంట్ షర్ట్ ఏసుకొనే ఉంటున్నాను. సో, హెయిర్ కట్ చేయడం వల్ల అలా కనిపిస్తున్నానేమో గానీ, I was like this since I was born. <chuckles>
Okay, అంటే హెయిర్ కట్ చిన్నప్పటి నుంచి అంతేనా?
చిన్నప్పటి నుంచి లేదు. రీసెంట్‌గా 2023 ఇంటి నుంచి బయటికెళ్ళిన తర్వాత. <chuckles> జాబ్.
జాబ్ చేస్తున్నారు ఇక్కడ?
జాబ్.
ఓకే, అప్పటి నుంచి ఇంకా మీ లైఫ్ మీకు నచ్చినట్టు లీడ్ చేస్తున్నారా?
నచ్చినట్టంటే ఫ్రీడమ్ మరి చిన్నప్పటి నుంచి లేని freedom we have to live for it. Every woman ఎళ్తాం.
ఊరు వెళ్ళారా మళ్ళీ?
సంవత్సరానికలా లైక్
ఇలానే వెళ్తారా? ఇలానే వాళ్ళేం అడగరా ఇంట్లో?
హ్మ్. అడుగుతారు. <laughs> అడుగుతారు.
ఏమని?
స్ట్రిక్టే పేరెంట్స్ are వాళ్ళ వాళ్ళ కూతుర్ని ఇలా చూడాలని అనుకుంటారు గానీ, ఇలాగయ్యానంటే they are not comfortable. They are not accepting also. తప్పదు మరి. అలా యాక్సెప్ట్ చేయాల్సిందే.
చేయాల్సిందే అంటారు.
<laughs>
ఇంటికి వెళ్ళినప్పుడు ఏమంటారు వాళ్ళు?
పెళ్లి అంటారు. చుడిదారేసుకో, అదేసుకో, ఇదేసుకో అంటారు. నేనేమో అవ్వదంటాను. అలా రోజు గడిసిపోద్ది. తర్వాత రోజు హైదరాబాద్ <chuckles> వచ్చేయడమే.
వచ్చేయడమే ఇంకా. మరి ఇంటి పక్కన వాళ్ళు, ఫ్రెండ్స్ వాళ్ళే ఎట్లా మాట్లాడతారు ఏంటి?
I get lot of allegations from my మాది పల్లెటూరు actually. Lot of allegations from my village side పల్లెటూరులోని. They judge like how I look, my appearance and all. But I was like పర్లేదు, ఏ టైం మనకి ఇష్టం వచ్చినట్టు ఉండడం అంటే అది కంఫర్టబుల్. మీరు వేసుకున్న డ్రెస్ నాకు కంఫర్టబుల్, వేసుకోలేను అలాగ యాక్చువల్లీ.
ఈ డ్రెస్ మీకైతే ఇంకా బాగుంటారు.
బట్ నేను వేసుకోలేను, నాకు అది కంఫర్టబుల్గా ఉండలేదు. నాకు ఏదో గుచ్చుకున్నట్టు ఏవో అలాగ అనిపిస్తుంది. సో
మీకు అంత నచ్చదు అని అంటారు.
నచ్చదు అంటే నచ్చదంటే I'm not comfortable.
బలవంతంగా ఏం
బలవంతంగా వేయించుకున్నట్టు ఉంటుంది. సో
ఇప్పుడు ఈ ఫస్ట్ డెసిషన్ తీసుకున్నప్పుడు మీకు భయమే లేదా, ఎవరైనా ఏమైనా అనుకుంటారు ఏంటి అని, ఇట్లా హెయిర్ కట్ చేయించి మొత్తం మారిపోయేటప్పుడు?
యాక్చువల్లీ నాకు ఇవేం తెలియవు. స్కూలు, ఇంటర్ మొత్తం అంత అయిపోయిన తర్వాత normally I was texting some, అప్పుడు వైజాగ్లో ఉండే ఎవరికో,
అమ్మాయి అబ్బాయా?
అఫ్ కోర్స్ అమ్మాయి.
ఓహో!
చిన్నప్పుడు 12th తర్వాత.
ఆహా!
అప్పుడు నేను నార్మల్గా టెక్స్ట్ చేస్తుంటే ఆ అమ్మాయి ఏమో నువ్వు లెస్బియనా అన్నది.
ఆ!
అంటే నాకు అదేటో తెలియదు అప్పటికి.
ఆ!
అంటే అంత పల్లెటూరులో ఉండేదాన్ని నేను, కొంచెం ఎడ్యుకేటెడే బట్ అంత నాలెడ్జ్ ఉండేది కాదు మాకు.
హ్మ్. హ్మ్.
అయితే నేను ఇంటర్నెట్లో సెర్చ్ చేస్తే ఇది ఇలాగా వాళ్ళ అమ్మాయిలు అమ్మాయిలే అంట. అంటే నేనేదో నా బతుకు అయిపోయింది, ఇంకా అయిపోయింది నా లైఫ్.
హ్మ్.
నేనే నాకు అప్పుడు ట్రాన్స్జెండర్ అలాంటివి ఏమో అనుకునేదాన్ని, చాలా జడిసిపోయేది అనమాట. ఇంకా నా లైఫ్ అయిపోయింది, నేను ఎందుకు అందరిలాగా అమ్మాయి కాదు, ఎందుకు అందరిలాగా అబ్బాయిలతో ఉండలేను అది ఇది అనుకునేదాన్ని.
హ్మ్. హ్మ్.
తర్వాత 4 years college మాది. మా కాలేజ్లో కూడా అంత ఇది ఉండేది కాదు, LGBTQ కానీ అవేమి ఉండి అంత నాలెడ్జ్ ఉండేది కాదు. నేనే మెల్లిమెల్లిగా అలా తెలుసుకొని తప్పు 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 అనుకొని క్లాసిటెడ్గా ఉండేదాన్ని ఒక దగ్గర. తర్వాత 4th ఇయర్లో మా ఫ్రెండ్కి చెప్పాను, ఒలే నాకేదో డౌట్ వస్తుంది అనుకుంటే,
హ్మ్. ఏం డౌటొస్తుంది?
అంటే నాకు అమ్మాయిల మీద ఇంట్రెస్ట్ అది ఇది అని డౌట్ వస్తుంది అంటే, first of all most of my friends did not accept of course.
హ్మ్. మీరు చెప్పారు మీ ఫ్రెండ్స్‌తో నాకు అమ్మాయిల మీద ఇంట్రెస్ట్ వస్తుంది.
ఇంట్రెస్ట్ వస్తుంది. కానీ కొంతమంది అప్పటికి ఇంటర్నెట్ వచ్చింది, చాలా ఇది వచ్చింది అప్పటికి.
హ్మ్.
Then I was like, మా క్లోజ్ ఫ్రెండ్ మాత్రం నాకు ముందు నుంచే తెలుసు నాకు నీ మీద డౌటే అనుకుని.
హ్మ్.
అది తర్వాత నేను కాలేజ్ నుంచి బయటకు వెళ్ళగానే then Bengaluru వెళ్ళాను.
హ్మ్.
అక్కడ బెంగళూరులో it's common, ఇదంతా ఏమీ కాదు.
హ్మ్.
అదే అదే కామనే.
No, actually like they don't, they have different culture like LGBTQ and all. It's common right there. Like అంటే నార్మల్గా చూస్తారు. ఇప్పుడు ఒక ట్రాన్స్జెండర్ ఇలా నడుచుకుని వెళ్ళినా మనం మన తెలుగు వాళ్ళు ఓ నాయన ఇదేట్రా బాబు అది ఇది అని అంటాం. కానీ అక్కడ అలా లేదు, ఇలా నడుచుకుని వెళ్ళినా they were like fine. So అవన్నీ చూసాక I was like ఇదంతా నార్మలే, మరి మనం ఇంత కాదు, అది మన పుట్టిన దగ్గర నుంచి వస్తుంది అది. సో మనం కావాలని చేసుకోలేదు, అంతా నార్మలే. నాకు ఈ తెలుగు ఏరియాస్లోనే కొంచెం నాకు అన్కంఫర్టబుల్గా ఉంటుంది, కానీ నార్త్ సైడ్ అదంతా కామన్.
కామన్.
నేనే కాదు, like there are plenty number of women who wants to be like me, live ఆ అబ్బాయిలా బతుకు చూసుంటారా మీరు ఎప్పుడైనా?
అబ్బాయిలాగా బతకాలని.
అంటే అంటే చూస్తారా?
అంటే మిమ్మల్ని కదా రీల్స్లో వాటిలో చూస్తాం కదా. చూస్తారా అంటే రీల్స్లో వాటిలో వస్తే చూస్తాం కదా.
అదే
టామ్ బాయ్స్ కామనే కదా, అది కొత్తది ఏం కాదు.
యా, కొత్తదేం కాదు. So most of the people want to live a life like me, but they will be closeted in their place.
అదే అదే స్టోరీ.
అదే స్టోరీ.
సో అట్లా బెంగళూరు వెళ్ళాక ఇదంతా కామన్ అని మీరు ఫస్ట్ స్టెప్ తీసుకొని
అంటే అది యాక్చువల్లీ కామనే, బట్ నాకు నేను రియలైజేషన్ అనమాట. అంటే ఇదంతా అంటే పల్లెటూరులో ఉండేదాన్ని కదా, సో మన సాంప్రదాయం కాదు అది కాదు అనుకొని నేను అలా ఉండేదాన్ని. But after getting a knowledge about it, like everything studying, I did a lot of research. 10 years research చేశాను రిగార్డింగ్ this. Fine.
మీరేమైనా ట్రాన్స్ఫార్మ్ అవుతారా పూర్తిగా త్వరలో ఏమైనా?
అది వేరే వాళ్ళు ఉంటారు ట్రాన్స్ మెన్ అని, అంటే పూర్తిగా అమ్మాయి నుంచి అబ్బాయిగా మొత్తం చెస్ట్ మొత్తం కట్ చేసుకోవడం కానీ నాకు అలా ఏం లేదు.
ఓన్లీ అవుట్ఫిట్ అపియరెన్స్ అంతే.
నేను ఎలాగుంటే యా నేను ఎలాగుంటే నాకు అలా ఇష్టం అంతే. జస్ట్
పెళ్లి మీద మీ ఉద్దేశం ఏంటి?
సన్యాసి అయిపోతాను మరి.
అంటే ఇప్పుడు మీరు పెళ్లి చేసుకోవాలంటే అబ్బాయి కావాలా అమ్మాయి కావాలా మీకు?
నాకంతా ప్లాన్స్ ఎట్ లేవు ప్రస్తుతానికి. Currently I'm living my life, planning my events, right, and then career build చేస్తున్నాను. సో కరెంట్లీ అలా ప్లాన్స్.
పెళ్లి మీద అసలు మీకు ఉద్దేశమే లేదు. ఒకవేళ ఫ్యూచర్ లో చేసుకుంటే మీరు ఎవరిని చేసుకుంటారని నా డౌట్.
లెస్బియన్ కాబట్టి ఒకవేళ if any women approaches me and they want to marry, then I will think about it. I'm not ready for it. So
ఆలోచిస్తారు. మరి సమాజం అంత ఏమనుకున్న భయం ఏం లేదు ఇంకంటారు.
భయమే మా ఇంటి వాళ్ళకి.
సరే, మీరు ఒక అమ్మాయితో ఉన్నారనుకోండి ఇప్పుడు రిలేషన్షిప్ లో, వేరే అమ్మాయితో కూడా మాట్లాడడం అలా ఉంటారా లేకపోతే లాయల్ గానే ఉంటారా మీరు?
అలాగా అలాగెందుకు అంటే oh you mean multiple
అందరితో మాట్లాడుతూ ఉంటారా లేకపోతే రిలేషన్ లో ఉంటే లాయల్ గానే ఉంటారా?
రిలేషన్లో ఉంటే రిలేషన్లోనే కదండి ఉంటాం వాళ్ళతో. నాకు అవి ఇంకా ఏం తెలియవు. సో
ఓహో, మీరు ఇప్పటివరకు ఏమైనా లవ్ చేశారా పోనీ?
లవ్ అవేం చేయలేదు. Just normal dates.
ఎవరు డేట్సా?
I used to go for normal dates and
తర్వాత నెక్స్ట్ ఏంటి కెరియర్ ఫ్యూచర్?
ఏటైతే అది.
ఏదైతే అబ్బాయిలు ఎప్పుడైనా మీకు లైన్ వేయడం అలా జరిగిందా?
నేను కాలేజీలో ఉన్నప్పుడు నేను ట్రై చేశాను. అంటే నా వల్ల ఎందుకు అవ్వట్లేదు అనుకోని.
అబ్బాయిలకు ట్రై చేశారా? అమ్మాయిలకు ట్రై చేశారా?
అబ్బాయికి. అంటే ఒక అబ్బాయి అప్పుడు ప్రపోజ్ చేయకన్నా why can't, అదే నేను ట్రై చేద్దాం, ఎందుకు అమ్మాయి వెళ్తున్నాను అనుకుని ట్రై చేస్తే అది కొంచెం బ్రదర్ బ్రదర్గా అయిపోయింది.
అబ్బాయిలు అయ్యో!
పదరా పానీపూరి కదా అక్కడ మోమోస్ ఉంటాయి అనుకొని.
అలాగే అయిపోయింది.
సో అలా.
అలాగా. మీలో ఎవరికి తెలియని కొత్త విషయం ఏంటి?
ఏం లేదు, అందరికీ తెలుసు. లైక్ ఏం చెప్పాలి తెలియని విషయం అంటే?
అది మాకు తెలియని విషయం, మీకు తెలిసిన విషయం మీ గురించి.
చాలా మంది నన్ను ఎక్స్ట్రోవర్ట్ అనుకుంటారు కానీ నేను ఇంట్రోవర్ట్.
ఇంట్రోవర్ట్, మొహమాటం.
మొహమాటం చాలా ఎక్కువ. లైక్
అసలు ఫస్ట్ అమ్మాయిలో మీరు ఏం గమనిస్తారు? మంచిగానే అడిగా నేను.
Way of talking, communication.
Communication. అది ఒకవేళ ఫోన్లో మాట్లాడుకుంటే?
అదే కమ్యూనికేషన్.
ఓకే. ఫోన్లో నటిస్తుంటే అది నటించొచ్చుగా, నటించి మాట్లాడొచ్చుగా.
ఇప్పుడు వరకు అలాగ ఎప్పుడు అవ్వలేదు. మాక్సిమం మీటే అయ్యేవాళ్ళం, డేట్స్కి వెళ్ళడం.
డేట్స్ అంటే అసలు ఏం చేస్తారు? నేను ఒక్క డేట్స్ కూడా వెళ్ళా. తినే డేట్స్ తిన్నా కానీ నన్ను ఎవరు తీసుకెళ్ళాలా, నేను ఎవరు వెళ్ళాలా? అంటే డేట్ అంటే అసలు ఏం చేస్తారు, ఎక్కడికి వెళ్తారు?
డేట్ అంటే క్యాజువల్ డేట్, లైక్ కెఫేకి వెళ్ళడం, లేకపోతే going to some Asian place, Seven Sisters or something వెళ్ళేసి అక్కడ సూషి ఏదైనా ఆర్డర్ చేసుకొని we'll eat or anything, అంతే. తర్వాత if she likes the way I'm, like ఆ రోజు అంతా బాగుంటే like we can continue after, లేకపోతే లేదు, నెక్స్ట్.
ఎవరి దారి ఆళ్ళది.
ఎవరి దారి వాళ్ళది.
అదేంటి కొత్త కాన్సెప్టా?
మీరు అంటున్నారు అంతా అదే కదా, dating culture is like that.
ఓహో!
ఒకవేళ మీరు డేట్కి వెళ్ళారు అనుకోండి ఒక అబ్బాయి తోటి, ఆడు కొంచెం ఓవర్ యాక్షన్ చేసి నచ్చలేదంటే మీరు గోస్ట్ చేయిస్తారు కదా, బ్లాక్ చేస్తారు కదా, అంతే.
డేటింగ్ అంటే ఓహో! అంతే.
అంతే, సేమ్.
ఓహో! అంటే పెళ్లి చూపుల్లాగా?
<laughs> పెళ్లి చూపుల్లాగేం లేదే, people go on dates.
Okay. మీరు ఇప్పటివరకు ఎన్ని చేసి ఉంటారు అట్లా dates?
I don't know, <laughs> like నేను లెక్కలేదంటే డేట్స్ అంటే క్యాజువల్గా there will be many dates.
అంటే లెక్కలేదా?
ఇప్పుడు గర్ల్ ఫ్రెండ్తో వెళ్ళినా ఒక డేటే. సో
ఒక అబ్బాయిని లవ్ చేసి మోసపోవడం బెస్టా? లేకపోతే అమ్మాయిని లవ్ చేసి మీలాగా ఉన్న వాళ్ళతో ఉండడం బెస్ట్ అంటారా?
చెప్పాలంటే రెండు సేమే. లైక్ ఒక అబ్బాయి అమ్మాయి బ్రేకప్ ఎంత ఇదవుతుందో అమ్మాయి అమ్మాయి బ్రేకప్ కూడా అంతే ఎఫెక్ట్ అవుతుంది. లైక్ రెండు సేమే. లైక్ ఇదంతా ఇదంతా ఏం లేదు. వాళ్ళంత సఫర్ అవుతారో వీళ్ళు కూడా అంతే సఫర్ అవుతారు. సో దాంట్లో తేడా ఏం లేదు.
తేడా ఉండదు, అంతా రిలేషన్షిప్ అంటారు.
అంతా ఒకటే.
అంతా ఒకటే. ఎప్పుడైనా
అంతా నార్మల్ యాక్చువల్లీ, దాంట్లో సంబంధం తేడా ఏం లేదు. ఈ ఈ కొంతమంది అనుకుంటారు కానీ there is everything is same. How the men and women relationship will be going on, women to women relationship also will be same.
Okay.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.